వేములవాడ పట్టణంలోని మున్సిపల్ పరిధిలోని కొనాయిపల్లి వార్డులో జై భీం జై బాపు జై సంవిధాన్ పాదయాత్రను కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కొనాయిపల్లి మాజీ సర్పంచ్ సాయిని అంజయ్య మాట్లాడారు. బీజేపీ బీఆర్ఎస్ లు రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తున్నాయని వారన్నారు. రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Rakesh, మాజీ సర్పంచ్ సాయిని అంజయ్య, అంజయ్య, నారాయణ, బెదిరా రాజేశం గౌడ్, గుమ్మడి రాజేశం, కనకయ్య, దేవయ్య, జనార్దన్, మల్లయ్య, లింగయ్య, మల్లయ్య, తోట రాజు, అంబటి చందు, చేకుర్తి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిసేన గారి నాయకత్వం, ఆదిసేన గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా మా వేములవాడలో థర్టీన్త్ వార్డు కొనాయపల్లి గ్రామానికి గ్రామంలో ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. మన కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన నుంచి దాదాపు అన్ని కార్యక్రమాలు ప్రజలకు అనుకూలంగానే చేస్తుంది. ఎలాంటి వ్యతిరేకంగా ఒక్కటి కూడా పనులు చేయడం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం అప్పులన్నీ చేసి బాగా అప్పులు మోపిపోయింది కాబట్టి దాన్ని అన్ని సర్దుబాటు చేసుకుంటా ఇవన్నీ సర్దుబాటు చేసే వరకు ఇప్పటి వరకు ఎలాంటి అవకతవకలు లేకుండా మంచి పాలన చేస్తుంది. ప్రజలకు సన్నబియ్యం కానీ, ఉచిత బస్సు కానీ రకరకాల కార్యక్రమాలు చేసి ప్రజాభిప్రాయంలో ప్రజలకు మెరుగైన సేవలు చేస్తుంది. రుణమాఫీ కానీ ఎక్కడో ఒక్కరికి మాఫీ కాలేదు కావచ్చు, కానీ చాలామంది లబ్ధి పొందారు. తర్వాత రైతు బంధు కానీ, రైతు బంధు ఇప్పుడు వచ్చే కొంత కొంతమందికి వచ్చినాయి, ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి. వారం పది రోజుల పాటు వస్తాయట నిన్న ఎమ్మెల్యే గారు చెప్పారు. కాబట్టి అన్ని కార్యక్రమాలు కొంత లేట్ అయినా అన్నీ చేస్తుంది, అన్ని కార్యక్రమాలు మంచిగానే అవలంబిస్తుంది. ఎలాంటి లోటుపాట్లు జరగకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బాగానే చేస్తుండు. కాబట్టి ఈ మా కొనాయిపల్లి ప్రజల తరఫున మన ఎమ్మెల్యే గారు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు. ఎందుకంటే ఇప్పుడు మన మరిపల్లి రిజర్వాయర్ కానీ ప్రతి ఒక్కటి రిజర్వాయర్ రిజర్వాయర్ల మీద బాగా దృష్టి పెట్టి నీళ్ళు వస్తానికి ప్రయత్నం చేస్తుండు. తర్వాత మా కొనాయిపల్లి గ్రామంలో కొన్ని కార్యక్రమాలు ఇది మన ఈ ఎస్సీలకు కానీ, తర్వాత గౌడ్స్కి కానీ, తర్వాత రేపు రాబోయే ఇంకా రెండు మూడు ఇప్పుడు వచ్చేటివి ఉన్నాయి, సీసీ రోడ్స్ కానీ ప్రతి ఒక్కటి దాదాపు బాగానే వేస్తుండు. VEMULAWADA రూపురేఖలు మారే అవకాశం కనబడుతుంది రేపు రాబోయే కాలంలో. కాబట్టి ఆదిశీనన్న గారు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తుండు, ప్రజలకు అనువైన కార్యక్రమాలు చేస్తుండు, ప్రజలల్లో చిరస్థాయిగా నిల్చుండే కార్యక్రమాలు చేస్తుండు. వారికి కూడా చాలా అభినందనలు తెలియజేస్తున్నాను.
వాడవాడలా తిరిగి ప్రజలకు తెలియజేయడానికి పార్టీ కార్యకర్తలు శ్రమించి పనిచేస్తున్నారు. పార్టీకి విధేయతగా ఉండి పనిచేస్తున్నారు. ఇటీ కార్యక్రమాన్ని ప్రజలందరూ గమనించి మా మాట మన్నించి ఇటీ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనన్న గారికి, మా కోనాయిపల్లి విలేజ్ ప్రజలందరూ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉండి ఆయన గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కలకు మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, పార్టీ లీడర్ల తరఫున ప్రతి ఒక్కరికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
బాపు జై సంవిధాన్ అనే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు మా ఎమ్మెల్యే ఆశీనన్న ఆధ్వర్యంలో గత వారం పది రోజుల నుండి ప్రతి వార్డులు తిరుగుతున్నాం. ఈరోజు కోనేపల్లిలో పదమూడవ వార్డులో తిరగడం జరుగుతుంది. మహిళా తల్లులైతే మాకు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తుండ్రు. ఇంతకు ముందుకు ఇచ్చే బియ్యం అవి తినేది కాకుండా తినడానికి పనికి రాకుండా ఉండేది. ఇప్పుడు మేము సన్న బియ్యం వండుకొని తింటున్నాం. ఆ ఇందిరమ్మ పాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చల్లగా ఉండాలని దీవిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. అదేవిధంగా బీసీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అయితేనేది, దళితుల వర్గీకరణ అయితేంది, ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్న మా ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు సన్న బియ్యం ఇచ్చింది, రేపో మాపో రేషన్ కార్డులు పింఛన్ ఇస్తుంది. మీరు అధైర్యపడవద్దు ప్రజలు. బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మద్దు, వాళ్ళ కళ్ళబొల్లి మాటలు మీరు అస్సలే నమ్మద్దు. రాబోయే రోజుల్లో సుధం మా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి, అన్ని అభివృద్ధులు పనులు చేస్తాం. పోతే ఇక్కడ స్థానికంగా ఉన్న VEMULAWADA నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ అయితే రెండు కోట్ల పైచీలు తెచ్చిండ్రు. మొన్నటికి మొన్న నలభై మూడు చెక్కులు పదిహేను లక్షల పైచీలకు ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి చేయడం జరుగుతుంది. సమస్య ఉన్నదంటే వస్తే ఐదు నిమిషాల్లోనే పరిష్కారం చేస్తుండ్రు మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించండి. రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యే గారి అండదండగా ఉండాలని ప్రజలను వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.